సరే నాన్నగారు చూడు ఒకసారి.
సరిపా నలుగురు
చూడు, కాలు చూడండి అండి, పాదం చూడండి అసలు మీరు అందదు. ఊరుకోమ్మ. రండి
స్టార్ట్ చేయి.
సార్. మా చూచి ఊగుతున్నాడు, వాళ్ళ మమ్మీ కూడా ఎక్కిందండి. మరి వేడి వేడికి ఇప్పుడే వేసారు కదా.
హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వచ్చేసి నా birthday వ్లాగ్. నా birthday రోజు కోటప్పకొండ వెళ్ళామని చెప్పి మినీ వ్లాగ్ పెట్టాను కదా, ఆ వ్లాగ్ birthday వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ ఎయిట్, కానీ ఇది అప్లోడ్ చేసే టైంకి ఆగస్ట్ థర్టీ వన్ అవుతుంది.
ఏమో.
ఎందుకంటే నైట్ ఇంటికి వచ్చేసరికి నా చెవులు అయితే పోయినాయి అండి. ఇక చెవులు పోయేసరికి ఆ వెతుకునే టైంలో నాకైతే వీడియో అప్లోడ్ చేయాలని కానీ ఎడిట్ చేయాలని కానీ అస్సలు అనిపించలేదు. కనీసం పొయ్యే ముట్టి లేదు, బయట ముగ్గు కూడా వేయలేదు. అట్లాంటిది వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎలా పెడతాను చెప్పండి. ఇక తర్వాత టూ డేస్ తర్వాత ఎడిట్ చేసి ఇప్పుడైతే నేను అప్లోడ్ చేస్తున్నాను. రోజు ఎంత అయితే నేను హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంత ఎంజాయ్ చేశానో ఆ నైట్ ఆ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అంత ఏడుపు, అంత బాధ, అసలు అది చెప్పుకోలేంది అసలుకి. ఇప్పుడు బంగారం కొనడం అంటే ఏం చెప్పండి.
హ్యాపీ birthday అమ్మాను చెప్పు. ఆయుధ నీతో మాట తీసుకెళ్ళి వదిలిపెట్టు.
ఆపడ్డమ్మా తల్లు.
ముద్దు పెట్టు అమ్మకు, ముద్దు పెట్టు. హ్యాపీ birthday అమ్మ అని చెప్పి ముద్దు పెట్టాలి. హ్యాపీ birthday అమ్మా.
ఒక డబ్బులు ఎత్తున్నాడే.
దాచిపెట్టడానికి అక్కడ కొనుక్కోవాలి, చాలా కొనుక్కోవాలి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పమా. ఇదిగో వాటి నీళ్ళు లేవులే, నువ్వు ఇటు బాయ్ చెప్పు.
అది లేదు.
అటు చెప్పమ్మా హాయ్ నువ్వు వాళ్ళకి చెప్పు, అక్కడ సెల్లులో చెప్పు.
కావాలని చెప్పుడు
హాయ్ అది చాలే.
పాడు పెట్టాలి. పెట్రోల్ కావా ఐదు వందలు.
స్వామి దండం పెట్టుకోవే.
స్వామి చూడు వచ్చా స్వామి.
వస్తాలే. ఆ ఒక గంట.
ఎంత పెద్ద వినాయకుడు స్వామి చూడు, ఛీ, ఆంజనేయ స్వామి.
ఇదంతా వచ్చాను సైట్ మేము కుబాకి.
ఆ, ఆ,
అవునా?
సరే.
ఇంకా చాలా ఇదా
ఇదే ఊరు
ఆ.
పచ్చూరు దాటారు.
పచ్చూరు దాటి వచ్చారా మీరు పనికి?
పాటికొండ వెళ్దామని
చూసా గోల్ చేయబాకు నువ్వు, అందుకే
ఉద్యోగాలు
కలపను కూర్చోవాలి.
కారు.
అదే ఊర్రా.
ఒక చూడు బిచ్చి చూడు, బిచ్చి బిచ్చి సాయికి పెట్టలే
మా అబ్బాయి గోల్ చేస్తా. ఏంటిది మా
ఓ బిచ్చి
ఏయ్,
లోపల మరి
చూసా కొడితే అసలు కొండ దగ్గరగా చూస్తుంటే అంత బాగుందో చూడు.
టెంకాయ లేడే తీసుకోండి పైన మీరు.
నిజమే. ఇప్పుడు కొబ్బరికాయలు తీసుకుందాం, ఉండు అవసరం.
వీడియోలో ఎట్లా ఉందో కానీ అసలుకి ఇట్లా రియల్గా చూస్తే ఎంత బాగుందో కొండ. మీరు కూడా వచ్చి చూడండి, కోటప్ప కొండ బాగుంటది. ఇదంతా ఊర్లు వీళ్ళకి దగ్గర కోటప్ప కొండమా. ఇక్కడ ఉన్న ఊర్లో ఏ ఊరో కానీ ఇది
యూటీ
యూటీ జంక్షన్ అని
యూటీ జంక్షనా,
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
పల్నాడు యూనివర్సిటీ.
ఆహా, వీళ్ళకి వెచ్చగుండిద్ది ఏ కాలం అయినా సరే.
కొండలు కదా ఎచ్చకాలం, ఎండాకాలం అసలు ఉండి
భలేగా.
అమ్మాయి రాత్రాడే నీ డ్రెస్ మీద
ఏయ్ రాయకూడదు. తీసుకున్నాను. ఇగో కొండ అదిగో స్వామి కూడా అదేమా. ఇంకా ముందుకెళ్ళాలి మా.
కొబ్బరికాయలు తీసుకున్నాను.
ముందు ఎక్కుతా
ఎక్కుతాను ఉండు ఉండదు.
పైన అసలు భలే ఉంటది.
నేను చాము చూపించాము చాము చాము
పూలు లేవేడా, పూలు లేవు.
కాయలు తీసుకో, బాగుంది కాయలు బాగుంది.
ఏంది ఇక్కడ టికెట్ తీసుకోవాలా?
చూపించానా?
వీడేది మళ్ళీ పూలు వేసాడు.
మల్లెపూలు ఆ పూలేమో ఎంతో కానీ ఎక్కువ రేట్ చెప్తాడు.
అప్పుడు కాదు, ఇంకెళ్ళాలి, పైకి వెళ్ళాలి కొండ మీదకి.
పూలు ఓడికి పెట్టారు లేకపోతే వంద
ఆహా, అమ్మటానికి యాభై చిల్లర ఉందా?
ఇదిగో నలభై ఉన్నాయి, పది ఉంటే సరిపోయేది.
నలభై ఇచ్చేవాళ్ళంగా.
పది లేదు, పది వాడికి ఇందాక వాడికాడ.
అమ్మమ్మ తీసుకుంది ఆ పది.
అమ్మా ఎందుకు అంత ఎందుకు?
ఉండు ఇక్కడే
అసలుకి ఎంత అసలు ఎంత వేస్ట్ తెలుసా అయ్యి, ఎంత సన్నగా సాగదీశాడు చూడు.
ఇక్కడ ఇక్కడ అంతే చేస్తున్నారు మా, ఇక్కడ అంతే ఎట్టకట్ట కానీ
చుబ్రి చుబ్రి, అదిగో అదిగో
కానీ పట్టుకో
కదా
చుబ్రి బండి, చుబ్రి చుబ్రి
దేవుడు.
పుట్టినరోజు బేబీ పెట్టుకోవాలి.
చుబ్రి బండి చుబ్రి. ఒరే కొండ మీదకి వెళ్తున్నాను చూడికా.
అయ్యో ఉండు ఉండు, పక్కన సిటీ
ఇస్తా పట్టుకోమా, పక్క తినేసిస్తాం. ఓమాయ్ ఈడో చేస్తున్నాం.
పట్టుకో.
ఇదిగో
భలే బాగా నీకే, నీకే నీ పళ్ళు అట్ట పడుతున్నాయని
తీస్తుంది తీస్తుంది ఈడో తెస్తుంది ఈ పొళ్ళుని
ఏమా సరిగా పెట్టుకున్నానా?
అటు పెట్టుకున్నా, బాగానే పెట్టుకున్నాను.
అదిగో అవి కదిలీకూడదు.
అమ్మ మెట్ట తీసిందో ఏమో.
వచ్చేసి పైకి గుడి పైకి వెళ్తానికి కింద టోకెన్ తీసుకోవాలి. అది వచ్చేసి మాకు ముప్పై రూపాయలు అయితే పడింది. అక్కడే పూలు తీసుకుందాం అని చెప్పి పూలు అయితే తీసుకున్నాం. మూడు మూరలు వచ్చేసి మాకు యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. చూసారా ఎంత సన్నగా సాగ తీసున్నాయి.
లాక్కెళ్ళింది. మేమిద్దరం వీడియో ఇది ఫోటో తీసుకుంటున్నాం. ఫోటో తీసుకుంటే కొబ్బరి చెప్పు తీసుకెళ్ళిపోయింది మా కోతి.
ఎంత కొంచెం
ఇప్పుడు మనం కొండలో ఉన్నామా చిచ్చి. ఇదిగో కింద అంతా.
ఎంత చూడు
ఆ
ఇదిగో బ్రహ్మ బ్రహ్మ తీసావా బ్రహ్మని?
అబ్బా చిచ్చి టర్నింగ్ వచ్చేసింది.
అయితే బ్రహ్మను తీసి
మనం కిందకు తిరిగేటప్పుడు అన్ని చూసుకుంటే వెళ్ళొచ్చు.
నిదానం.
ఆ కోతి తీసుకెళ్ళింది మా కొబ్బరి చిప్ప. ఇంకోటి కొంటాలే.
ఏం
ఆ తీసుకుపోయింది మా
అన్ని కూర మొక్కలు
పోలము. ఇప్పుడు కాదు.
తాత
తాత ఎవరు?
తాత.
తాత కాడు మంచం దగ్గర తాత మంచం పెట్టాను.
అయ్యో అయ్యో, టర్నింగ్ తిప్పుతున్నామనా? కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు.
ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే.
చేసుకుపోయిందా
ఆ తీసుకుపోయింది కోతి.
చేసుకుపోయిందా చేసుకుపోయిందా
సరే,
చెట్టు నాటితే క్షేమం. నా కూతాడింది దూటి రాస్తుంది ముందు.
ఇదే పార్క్ ఇటువైపు అనుకుంటా. ఇట ఇటే ఇటే ఇది పార్కు.
ఇటే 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 బాలానందం. ఎవరు లేరే జనం దగ్గర.
ఈరోజు బుధవారం కాదు. ఇది చూడు,
నీళ్ళల్లో గుండు తీశారు మై శివయ్యకి.
శివయ్య కాదు, నా కృష్ణుడు.
అదే నాగేశ్వరం కృష్ణుడా
అదే అప్పుడు పడగ మీద నుంచున్నట్టు.
పడగ మీద
ఇవన్నీ కిందకు వచ్చేటప్పుడు ఆపాలి,
పడ పడగ మీద నాట్యం ఆడగానే పాట ఉంది చూడు. సింగ సింగయ్య ఆడతాడు.
జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ అసలు. హాయ్ చూచి
నానైతే బాగా తిప్పుతారు కదా.
చూచి, కోతి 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 కోతి, అసలు ఎన్ని కోతులే చూచా.
అయ్యో ముందు అన్ని పోతులే.
అయ్యా నిన్ను తీసుకెళ్ళిపోయి అమ్మో చూచినే.
ఇంకా మాట్లాడబాకయ్యా, ఇంకా ఉండి ఇంకా ముందుండి
ఇంకా వస్తాయి
వినాయకుడు ఇదే పైకి వచ్చాం.
పైకి వచ్చి పైకి వచ్చాము.
వస్తాయి వస్తాయి
ఈ స్వామి ఈ స్వామి
సోము
వస్తాయి వస్తాయి మా.
పైన అసలు కొండ మీద ఇట్ట కట్టినందుకు అనుకోవాలి ముందు అసలు.
చేసుకుపోయిందా కొట్టుతాను.
ఆ.
ఇక్కడ వచ్చేసి అట్లా గుడిలోకి వెళ్ళాము అంటే పైకి వెళ్ళామో లేదో ఇక బొట్లు అయితే పెడుతున్నారండి. ఇక వచ్చేటప్పుడు పెట్టుకుంటాంలే అంటే వెళ్ళేటప్పుడు పెట్టుకోవాలమ్మా అని అన్నారు. ఇక పెట్టుకున్నాము అందరి దగ్గర, అంటే అందరి దగ్గర కలిపి ఆ ముప్పై రూపాయలు అయితే తీసుకున్నాడు బాబు. అంటే నీ స్కూల్కి వెళ్తావరా అని అంటే వెళ్తానక్క, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను అని చెప్పి అని అంటున్నాడు. కానీ ఆ రోజు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదో నాకైతే అర్థం కాలేదు. ఇక అందరం అయితే పెట్టుకున్నాం బొట్టు. మా అమ్మమ్మ అయితే చాలా ఇబ్బంది పడిందండి, ఎందుకంటే ఆమెకి మోకాలు అరిగిపోయినాయి అంటే అసలుకి ఆపరేషన్ చేయాలని చెప్పి అన్నారు. కాక ఆపరేషన్ చేయాలన్నారు కదా, ఇక దేవుడి దగ్గరికి కోటప్పకొండ వస్తావా అమ్మ అంటే పాపం వస్తాను అందుకే అట్లాగే తీసుకెళ్ళాము. పైకి మామూలుగా కారులో వెళ్ళాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. పోతే అక్కడ పైకి మెట్లు ఎక్కుతాం కదండి స్వామి దగ్గరికి వెళ్తానికి, అక్కడే ఇబ్బంది పడింది. పైన పుట్టు ఉంటే ఆ పుట్ట దగ్గర కూడా అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి నేను ఇది థర్డ్ టైం నేను ఇక్కడికి రావటం. పెళ్లి కాక ముందు మా మామయ్య వాళ్ళతో వచ్చాను, తర్వాత అయితే మా హస్బెండ్ మాల్లో ఉన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు థర్డ్ టైం చెప్తున్నాను. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం పెందలాడు వెళ్ళండి, కొంతసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చోవచ్చు, చాలా బాగుందండి. బాధల్లో ఉన్న వాళ్ళు కానీ మనశ్శాంతి కోరుకునే వాళ్ళు కానీ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ చూసారా మా బాబు చూసి బుజ్జాయి బుజ్జాయి అని చెప్పి అక్కడికి వెళ్ళాడు. ఇక అదంతా తర్వాత చూద్దాం. మళ్ళీ మూడైతే గుడి మూసేస్తారు, అంటే మూడింటికి తెరుస్తారు, మళ్ళీ ఒకటింటికో ఒకటి రెండింటికో అయితే మూస్తారు.
రు
భోజనాలు కూడా పెట్టారండి. సోమవారం తొమ్మిది వందల మంది, అంటే సోమవారం శివుడికి ఇష్టం కదా, సోమవారం రోజు ఎక్కువ మందికి పెడతారు. మిగతా అన్ని రోజులు ఐదు వందల మందికి అయితే పెడతారు.
బాబు
అయితే అక్కడ పైకి ఎక్కింది ఎక్కిన తర్వాత ఇక రానంటే రానంటున్నాడు. ఇక నేను వీడియోస్ తీసే పనిలో అయితే ఉన్నాను. నేను ఎట్లా చూస్తున్నాను ముఖ్యంగా మీకు కూడా చూపించడం అంటే నాకు ఇష్టం అండి. మీకు చూపించాలని నా తాపత్రయం మొత్తం.
బాబు
ఏదో ఒకటి సర్ది చెప్పి తీసుకెళ్తున్నాం, పైన బాగుంటాయి కోతులు ఉంటాయి అవి ఉంటాయి ఇవి ఉంటాయి అని చెప్పి పైన కోతులు కూడా తెగ ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ అడుక్కునే వాళ్ళని చూస్తే భలే బాధగా అనిపించింది. ఒక ఆయన్ని కాళ్ళు లేవు.
వచ్చేటప్పుడు ఆయనకి డబ్బులు ఇద్దాం మనం.
వచ్చేటప్పుడు ఇద్దాంలే అని చెప్పి నేను మేము వెళ్ళేటప్పుడు అయితే ఇవ్వలేదండి. ఇక వచ్చేటప్పుడు అయితే ఇచ్చాము. అయినా దండం పెట్టుకోవడానికి అంటే వెళ్ళాము. అప్పటికి టైం వచ్చేసి వన్ అయింది. టూకు మూసేస్తారని చెప్పి మేమైతే గబగబా అయితే వెళ్ళాము. ఇక్కడే పైకి వెళ్తానికి దారి పైనుంచి అయితే వెళ్ళామండి. వచ్చేటప్పుడు ఇటు రాలేదు, వచ్చేటప్పుడు వేరే దారి నుంచి అయితే వచ్చాము. ఇక వెళ్ళేటప్పుడు మాత్రం ఇటు వెళ్ళి మీ మెట్లు చూడంగానే మా అమ్మమ్మకి అయితే భయం వేసింది, అంటే ఎట్లా ఎక్కాలి అని చెప్పి నడవడమే ఇబ్బంది అయిపోయింది. ఇంకా మెట్లు ఎట్లా ఎక్కాలని మా అమ్మమ్మ అంటే మేము ఎంత దూరం నడిచి ఎంత నాట్లు వేసి ఎంత పని అయితే చేసాము, ఇప్పుడు కనీసం మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాం అని చెప్పి పాపం బాధపడింది.
ని
ఏం చేద్దాం చెప్పండి, పెద్ద వయసు అయిన తర్వాత అంతే కదా. అయితే అక్కడ కోతులు చూసి అసలు ఏం ఎంజాయ్ చేశాడంటే అసలు వాటిని చూసి భయపడట్లేదు. వీడిని చూసి అవే పారిపోతుంది. మా అమ్మ చేతిలో నుంచి నాలుగు కొబ్బరి చెప్పులు మొత్తం లాక్కొని పోయినాయండి. అది కూడా నేను పెట్టాను చూడండి.
ని
వచ్చేసి టికెట్ తీసుకున్న వాళ్ళైతే ఉన్నారు, బయట నుంచి టికెట్ లేని వాళ్ళు అయితే చూస్తున్నారండి. మేమైతే చాలా ప్రశాంతంగా చూసామంటే వెళ్ళింది సోమవారం కాదు కదా, సోమవారం అయితే బాగా రష్గా ఉంటుంది. అక్కడ ఫోటోలు వీడియోలు అయితే తీయకూడదని చెప్పి రాశారు. కానీ నేను చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. అప్పుడే అభిషేకం చేస్తున్నారు మీకోసం అని.
సింది
నేను అక్కడి నుంచి దండం పెట్టుకున్నా, మీరు ఫోన్లో చూసైనా దండం పెట్టుకుంటారని చెప్పి నేను వీడియో అయితే తీశాను. చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, చాలాసేపు అయితే తీయలేదు. వచ్చిన తర్వాత దక్షిణ వేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము.
దండం
దండం పెట్టుకొని ఇక బయటకు వచ్చిన తర్వాత అయితే ఒక ఆయన ఉంటాడు. అక్కడ కొబ్బరికాయ ఇస్తే ఆయన కొబ్బరికాయ కొట్టి మనకైతే నీళ్ళు ఇస్తారండి. అవి అంటే సోమవారికి కొన్ని పోసి మనకైతే తీర్థం లెక్క కొన్ని అయితే ఇస్తారు. ఇక అవైతే తాగాము.
ము
దర్శనం బాగా జరిగిందని చాలా ప్రశాంతంగా ఉంది.
ని
నిజం చెప్పాలంటే మాకైతే అక్కడి నుంచి రాబుద్ది కాలేదు. ఎప్పుడు వెళ్ళినా సరే గత్తర గత్తరగా పూజ చేసుకుని వెంటనే వచ్చే వాళ్ళం. అంటే టూ టైమ్స్ వెళ్ళిన రెండు సార్లు అట్లాగే జరిగింది. కాకపోతే ఈసారి మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా కూర్చొని వచ్చాము. మా అమ్మమ్మ మా హస్బెండ్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మా బాబుని ఎత్తుకోవడానికి అయితే బాగుంది.
ము
అంటే ఒకళ్ళు కొంతసేపు కొంతసేపు ఒకళ్ళు అయితే తీసుకున్నారు. కొన్ని విషయాలు చెప్పకూడదు అసలు గుడికి వెళ్ళినప్పుడు ఇలాంటి విషయాలు అసలు మాట్లాడకూడదు.
రు
కానీ అక్కడ అయితే నేను ఒక సిచ్యువేషన్ అయితే ఒక అంటే ఒకటైతే చూశాను. అది మీకు చెప్పాలా లేదా అని చెప్పి చాలా అంటే వీడియో స్టార్టింగ్ నుంచి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటి నుంచి అయితే ఆలోచిస్తున్నాను.
ను
చూద్దాం వీడియో అయిపోయిందా అంటే వీడియోకి వాయిస్ ఓవర్ లాస్ట్ వరకు ఇస్తాను కదా, లాస్ట్లో అయితే చూద్దాం మరి చెప్తానా లేదా అని చెప్పి నాకైతే చెప్పాలని అసలు అనిపించట్లేదు. సరే చూద్దాం.
నుంచి
వ్యూ ఉందండి. ఇక పైకి వెళ్ళిన తర్వాత ఇంకా మంచిగా ఉంది వ్యూ అసలు చూస్తానికి. అసలు చూసారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది, మేఘాల్లో ఉన్నట్టుంది అసలుకి చూస్తానికి. పెద్ద పెద్ద విగ్రహాలండి చూస్తానికి.
కి
మా బాబు అసలు ఎంత ఎంజాయ్ చేశాడంటే అంత ఎంజాయ్ చేశాడు.
అయితే
చిలక జోషం చెప్తా ఉంటారండి. చిలక జోషం చెప్పేవాళ్ళు మనం చూసిన వాళ్ళకల్లా చూసినా చూడకపోయినా కూడా పిలుస్తూ ఉంటారు. మీకు మాట చెప్పాలమ్మా, మీకు మాట చెప్పాలి, నీ మొహంలో ఏదో కనిపిస్తుంది అన్నట్టుగా పిలుస్తారండి. చెప్తా మీరైతే అసలు వెళ్ళొద్దు, అవన్నీ ఉత్త మాటలు అబద్ధాలు. చూసారు కదండి మా అమ్మమ్మ బాధ, అసలు పాపం ఎక్కలేకపోతుంది మెట్లు, ఇక చేతుల ద్వారా అయితే ఎక్కుతుంది.
చూసారు
ఎంత బాధగా ఉంది ఆమెకి, మోకాళ్ళు అరిగినాయండి.
నేను
వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కారణం ఏంటంటే నార్మల్ వాయిస్ పెట్టకుండా ఇక్కడ ఓం అనే సౌండ్ అయితే వినిపిస్తుందండి. ఇక నాకు కాపీ రైట్ పడుతుందేమో అని భయం వేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఫస్ట్
నేను వెళ్తున్నాను అంటే వీడియో తీయడానికి. ఇక ఎప్పుడైతే కోతులను చూసానో ఒక స్టెప్ వెనక్కి వేసిన కోతులు అంటే చాలా భయం అండి అసలు.
పైకి బా దండం పెట్టు. ఏమని అని చెప్పా.
మరి.
నేను
తాతమ్మ అది వస్తుంది వస్తుంది నువ్వు బా.
పోతుంది పో.
అవును బా.
కూర్చోమని కాసేపు అయితే.
ఇక చూసారు కదండి మీరే, నాకు మీకు లైట్గా వినిపిస్తూ ఉండాలి ఓం అని. ఇక్కడ నేను ఇక్కడ బాగా వినిపిస్తుంది, అందుకని మళ్ళీ ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక పై టైం పైన అయితే బొచ్చుకోట స్వామి అయితే ఉన్నారంట. ఇక్కడ చూసారు కదా పైన హైట్లో. ఇక అక్కడికి వెళ్ళాలంటే మాకు ధైర్యం సరిపోలేదు, ఎందుకంటే ఎక్కువ మంది వెళ్ళారంట. కాకపోతే పైన పంతులు గారు ఉన్నారంట, కానీ మాకే వెళ్ళాలంటే భయం వేసింది. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలంటే టైం కూడా లేదు, కొంచెం లేట్ అయింది, అప్పటికే టూ అయిపోయింది. అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి దండం పెట్టుకొని అయితే వెళ్ళాము. ఇక చుట్టూరు ఒక ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసి దండం పెట్టుకొని అయితే వెళ్ళాము చుట్టూ పుట్ట చుట్టూ. నాకు అప్పుడప్పుడు అమ్మ అయితే వీడియో తీస్తుంది, నేను ఒక్కోసారి నేనే తీస్తున్నాను, ఒక్కోసారి మా హస్బెండ్ తీస్తున్నా, అట్లా ముగ్గురు మార్చుకుంటూ తీసుకుంటా ఉన్నాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇటు దారి కనిపిస్తుంది కదా, ఈ దారి నుంచి పైకి వెళ్తానికి నాకైతే చూపు అంతా అక్కడే ఉంది పైకి వెళ్ళాలని చెప్పి, కానీ ఏం చేద్దాం కుదరలేదు. ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలి. మీరు అనుకోవచ్చు ఏంటక్క చెవులు పోయినా కూడా ఇంత సంతోషంగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అని. ఏం చేద్దాం చెప్పండి, చెవులు పోయినాయి అని చెప్పి బాధతో కూర్చుంటే పనులు అవుతాయి, మిగతా పనులు చూసుకోవాలి కదా. టూ డేస్ నుంచి వీడియో అప్లోడ్ చేయలేదు, ఇక వీడియో ఈ రోజన్నా వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి తీసి ఎడిట్ చేసి స్టార్ట్ చేశాను. సంతోషం అంటారా, ఈ వీడియో తీస్తుంటే ఏందో ఎక్కడో లేని సంతోషం వస్తుంది. అంటే కొంచెం ఫ్రీగా మాట్లాడుతున్నట్టు, అంటే ఇవన్నీ చూసి, అంటే నేను ఇది వీడియో తీసాననే కానీ మొత్తం నేను వీడియో అయితే చూడలేదు కదా, ఇవన్నీ చూస్తుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. కానీ చెవులు పోయినాయి అని ఆలోచిస్తేనే బాధగా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా మా బాబు కోతుల్ని అయితే తరుముతున్నాడు, పోండి పోండి అని చెప్పి. తర్వాత వాడికి బిస్కెట్ ప్యాకెట్ అయితే వేశాడు. ఇక అక్కడ ఉన్న తాతకైతే అమ్మ డబ్బులు అయితే ఇచ్చింది. ఇక డబ్బులు ఇచ్చి ఇక కిందకైతే వెళ్తున్నాం. చూసారు కదా కోతుల్ని ఎట్లా కదిలిస్తున్నాడు మా బాబు. ఇక మా బాబుని ఆ కోతుల నుంచి కాపాడటం కాదు, ఆ కోతుల్ని మా బాబు నుంచి అయితే కాపాడాల్సి వస్తుంది.
పోతుంది. అది పోతుంది.
ఖర్చుద్ది
మమ్మో
అట్టను మాక.
చూసారా శివయ్య స్వామి ఎంత పెద్ద విగ్రహం, అసలుకి నాకైతే బాగా నచ్చిందండి. అంటే చాలా టూ టైమ్స్ వచ్చాను కానీ ఏందో ఫస్ట్ టైం చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎప్పుడు వెళ్ళినా కూడా అట్లాగే అనిపిస్తుంది. అంత పెద్ద విగ్రహాలు చూస్తాం ఇదే ఫస్ట్ టైం కదా, అక్కడికి తీసుకెళ్తాం ఇదే ఫస్ట్ టైం మా బాబు పుట్టిన తర్వాత. ఇక అందుకని చెప్పి ఆ విగ్రహాల మీద స్వామి మీద కొట్టి ఎక్కి స్వామి నేను వచ్చా, స్వామి నేను వచ్చా అని చెప్పి చెప్తున్నాడు. చిన్నపిల్లల మాటలు భలే ఉంటాయి కదా. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. కొన్ని ఫొటోస్ తీసి కిందకైతే వచ్చామండి. మళ్ళీ భోజనాలు అయిపోతాయి అని స్వామివారు ఎక్కడ దాకా వెళ్ళి స్వామివారి భోజనం తినకపోతే బాగోదు కదా, అంటే నాకు ఏదో అసంతృప్తిగా ఉంటుంది. అంటే తినేది కొంచెమైనా చాలా అయినా సరే కొంచెమైనా తినాలని.
ఇక్కడికి
వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం ఫస్ట్ టైం అంటే ఫస్ట్ వెళ్తారు కదా గుడికి, అక్కడే ఫస్ట్ టోకెన్ అయితే తీసుకోండి, భోజనం టోకెన్. ఆ టోకెన్ ఉంటేనే లోపలికి అయితే పంపిస్తారు. మీరు ఎంత లేట్గా వెళ్ళినా కూడా మీకు అయితే భోజనం పెడతారని. టోకెన్లు అయిపోతే మాత్రం భోజనం అయితే పెట్టరు. మేము వెళ్ళి ఫస్ట్ తీసుకోలేదు అంటే అక్కడ టోకెన్ ఇచ్చి ఆయన అయితే చెప్తున్నాడు, మీరు ఇదే నమ్మ ఫస్ట్ టైం రావటం అంటే కాదండి ఇది థర్డ్ టైం వస్తున్నామని చెప్పి అన్నాము.
పెట్టరు.
ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫస్టే టోకెన్లు తీసుకొని, ఒకవేళ మీరు లేట్గా వచ్చినా కూడా మీకు భోజనం పెడతారు, మీరు లేట్గా వస్తే మాత్రం మీకు టోకెన్స్ దొరకవు అని చెప్పి అన్నాడు.
కూడా
ఎవరైనా వెళ్తారేమో అని చెప్పి నేనైతే చెప్తున్నానండి. ఎవరైనా ఎలా వెళ్ళే పని అయితే మాత్రం ఫస్ట్ టోకెన్ తీసుకొని అట్లయితేనే మీకు భోజనం అయితే దొరుకుతుంది. స్వామివారి భోజనం చాలా ప్రశాంతంగా చాలా విశాలంగా ఉండేసరికి మా బాబుని ఎవ్వరు ఆపలేకపోతున్నారు, అసలు చిక్కట్లేదు, చాలా దూరం పరిగెడుతున్నారు. మాకేం భయం పుడుతుంది, ఇదంతా కొండలు కదా చూస్తానికి, చూడండి మీకే భయం పుడుతుంది కదా అక్కడి నుంచి. నాకైతే తర్వాత ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎడిట్ చేసేటప్పుడు ఫోన్ ఫోన్ ఎక్కడ కింద పడిపోయేదో అన్న భయం వేస్తుంది.
పలారం
గోతు లేకపోయింది. ఇచ్చామా?
రాంబాయి నువ్వేకా?
ఒకటి కొరికింది వద్దులేమా.
ఇచ్చేయి ఇచ్చేయి.
అదే ఈ రెండు కవర్లు
స్టార్ట్ చేసే ఇచ్చావు నువ్వు. వాళ్ళిద్దరికై సుచాంతకి వెళ్ళి చేత వేపించు, వీళ్ళకి వేపించు, వేపించు, ఏపి అమ్మా ఎయ్యి. ఇడ్రా ఇడ్రా సుశాంతు, ఏయ్ ఎవరో ఒకరికి. సరిపా అట కాళ్ళు లేని వాళ్ళకి ఇవ్వాలి మనం.
అయ్యో బామా, నాన్న వెళ్ళిపోయాడు. అయ్యా నానేడి. సరిపా, నలుగురు తీసుకోండి, నాలుగు ఐదుగురు ఆపండి.
అని కాళ్ళు లేదు ముసలోళ్ళు, వాళ్ళకి వెయ్యాలి, వాళ్ళకి వెయ్యాలి. నలుగురు పెద్దోళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు.
చుచ్చమ్మ అన్నం తింటావా నువ్వు? ఇదే నాలుగు టికెట్లు తెచ్చాడు అబ్బాయికి, చుచ్చుకి. నీకు ఇక్కడ
చెప్పాను కదండి టికెట్లు తీసుకోవాలని చెప్పి, ఇక్కడ ఇయ్యే టికెట్స్. ఇక టికెట్ తీసుకున్న వాళ్ళందరూ లైన్లో అయితే నుంచి ఆల్రెడీ ఒక ఒక ట్రిప్ అయితే అయిపోయింది. మేము వచ్చేసి సెకండ్ ట్రిప్ అంటే భోజనం కూర్చున్న వాళ్ళు చూసారా టికెట్లు ఇచ్చి లోపలికైతే వెళ్తున్నారు. టికెట్లు తీసుకోవడం అంటే డబ్బులు ఏమైనా కట్టాలేమో అని మీరు అనుకుంటారేమో, తెలియని వాళ్ళు డబ్బులు అయితే ఏం కట్టనక్కర్లేదని జస్ట్ వాళ్ళ నంబరింగ్ కోసమే.
ఏ ఉన్నాడు. అబద్ధాలు చెప్పు బాక.
మళ్ళీ అందరూ వెళ్ళిపోతారు మళ్ళీ.
అయితే వెళ్ళిపోతున్నాం, దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నాం స్వామి.
వెళ్ళొస్తాం స్వామి.
వెళ్ళొస్తాం.
ఇక ఇప్పుడు అక్కడ వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాం లాస్ట్.
చెప్పు కూడా చిచ్చా.
అంటే కిందకి వెళ్ళే దారులు ఇంకా చాలా ప్లేస్లు ఉన్నాయి, నేను చూపిస్తా.
ఇక్కడైతే మాత్రం బాగుందండి వినాయక స్వామి గుడి అసలు ఎలా ఉంది.
ప్యాకెట్. అబ్బో అవును,
మరి మనం మన ముఠా కూడా తిరుపతమ్మ తల్లి దగ్గరికి పోయేది.
చేతులు తీ నాయన.
అమ్మో ఈ ప్రసాదం జాగ్రత్త.
ప్రసాదం దీంట్లోనే పెట్టండి.
ఇంకా బ్యాగ్లో దాంట్లో మీరు పెట్టవు.
పెట్టు మా బ్యాగ్లో పెట్టాయి.
ఇదే
వద్దులే, నేను చూడు కొండ ఎట్టుందో
ఎంత ప్రశాంతమైన
అసలు, ఎంత ప్రశాంతంగా ఉందో మాకైతే.
ఆ కొండ మీద చూడు ఇల్లు కట్టారు అక్కడ
ఏంటి అదే మనం ఇప్పుడు చుట్టూరు వెళ్ళేది,
ఆ పైది నేను అనేది ఆ పైది మనం ఎందుకు వెళ్తాం? ఇది బా ఇది బాట, ఇది బాట, దీని గురించి అంటున్నా.
అటునుంచే మనం వచ్చింది. అవును
అక్కడ కట్టారు
చూడండి వినాయకుడి బొమ్మ ఎంత బాగుందో.
తీసుకొద్దామా?
ఎంత కొండలు చిన్నగా
ఓ ఏంటి ఉన్నాయి బాత్రూమ్ కూర్చున్నారు చూడాలి.
కోతులు చూడు, కోతులు ఆడపట్టిన కోతులే.
అవునండి, అసలు ఎంత విశ్రాంతిగా ఉందంటే
అసలు ఎంత ప్రశాంతంగా ఉందో
అసలు ఒక కమ్మని గాలి వాతావరణం ఇక్కడ.
కోతులు.
అసలు అబ్బాయి ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది.
కానీ కోతులు భయం పుడుతుంది నాకు.
కోతులు అయితే అసలు ఏం ఉంచట్లేదండి, ఎయ్యి కూడా ఉంచట్లేదు. మా అమ్మాయి వెనక్కి వచ్చేసింది అవి చూసి. మీరు చూడండి అసలు ఎట్లా ఉన్నాయో గోడల మీద. ఇక్కడ బెంచీలు వేసారండి కూర్చోవడానికి.
కూర్చోడానికి బెంచీలు వేసారు కానీ కోతుల కోసం వేసినట్టుంది, నాకు భయం పుడుతుంది.
పెద్ద వస్తుంది. మన చేతులు ఏమైనా ఉంటే భయం, మన చేతులు ఏమి లేవు. ఇది చూడు ఎలుక వాహనం అనమాట. వినాయక వినాయక స్వామి ఎలుక వాహనం. అబ్బా, స్వామి చూడండి అసలు. అబ్బో అట్లా ఎత్తి చూపించడానికి కూడా అది చూడు అసలు ఎంత హైట్లో ఉన్నారు. కాలు చూడండి అండి, పాదం చూడండి అసలు. మీరు అందదు, అమ్మాయి అంది అందించుకోవాలని చూస్తుంది.
అందదు
పాదం చూడండి, నీకు అందదు, రాళ్ళు వేసుకున్నారు అందుకేనేమో.
అందింది
రెండు మూడు పిల్లలు ఉంటే ఏం చేస్తాయి అంటే అదిగో పట్ట గరుచుకుంది.
ఇదిగో ఇదైతే ఎగరాలి, నేను ఎగిరాను.
అందింది సాంగ్ కాలు అంది, సాంగ్ కాలు అంది మా వాళ్ళు.
రైట్ స్వామి బాగా చదువుకో. అబ్బో.
మొత్తం అయితే అయిపోయినాయండి చూపించాల్సిన ప్రదేశాలన్నీ చూపించాను. కాకపోతే కిందకు వచ్చేటప్పుడు చూసారు కదా, కోతులు ఒక మందలాగా అయితే వస్తున్నాయి చూసారు కదా. అవి మొత్తం మన మీదకి దాడి చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి.
మళ్ళీ కిందకి వెళ్తున్నాం ఇప్పుడు, ఇంటికి వెళ్ళిపోతున్నాం కిందకి. ఇదిగోండి ఇక్కడ ఇంకో ప్లేస్. అంటే కిందకు వచ్చేటప్పుడు నేను అన్ని చూపిస్తాను అన్నాను కాబట్టి మీకు అన్ని చూపిస్తున్నా. సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి అమ్మా. ఇక్కడ వైర్ ఉంది, కిందకు చూస్తున్నాడు. ఇక్కడ కూర్చొని ఏదన్నా తినటానికి బా బాగుంది.
ఫోటో దిగింది శ్రీకాంత్ రాలేదు. దమ్మా ఫోటో దిగుదాం.
అది అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది, అప్పుడు ఇంకోటి తీస్తా. ఇదిగోండి మీకోసం అక్కడ దాకా వెళ్ళి కూడా నేను మళ్ళీ వెనక్కి వస్తున్నా మీకు చూపిస్తా చూపించడానికి.
రాక్షస బల్లి
స్టార్టింగ్లో ఒక విషయం చెప్తానని చెప్పి అన్నాను కదా, చెప్పాలో లేదో గుడి దగ్గరికి వచ్చి ఇలాంటివి మాట్లాడాలో లేదో అని చెప్పి నేను అన్నాను కదా, ఇదేనండి. ఇక్కడ బైక్ చూసారు కదా, ఈ బైక్ ఆపి ఇద్దరు లవర్స్ అండి అక్కడ ఉన్నారు. అసలు గుడికి వచ్చి ఇలాంటి పనులు చేయడానికి ఎంత తప్పు ఎంత పాపం చెప్పండి. ఏం చేద్దాం, అట్లాంటి వాళ్ళకి దేవుడే చూసుకుంటారు. ఇక మనం చూసి చూడనట్టు చూసి చూడనట్టు వదిలేయటమే.
ఇదిగో ఇక్కడ, ఇదిగో కృష్ణ కృష్ణయ్య
ఆపు. ఇది వచ్చేసి పార్క్ లోప వాహనము నిలుపు రాదు
కాళాంది అంటారు దీన్ని. నిలపరా నిలిపారు.
అట్టుందిలే.
అమ్మ ఇల్లు తోసేస్తున్నారు.
లోపలికి వెళ్తానికి లేదు ఇప్పుడు. శంఖం శంఖం.
కృష్ణయ్య అక్కడికి వెళ్ళి.
నా అంతే, మమ్మల్ని కూడా అంతే. మా అబ్బాయి దీంట్లోకి వెళ్ళి బాలానందం అంట. ఆ టికెట్ అంటే తీసుకురాపో పది రూపాయలు. చూచా బాగుందా? చూచా బాగుందా నీకు?
చేసి టికెట్ అయితే తీసుకుంటారండి. మనిషికి పది రూపాయలు అయితే తీసుకుంటారు లోపలికి రావటానికి.
అయ్యో
చుచి బాగుందా? వంగబాక, స్ట్రైట్ గుండు, స్ట్రైట్ గుండు
పట్టుకో.
పట్టుకో, గట్టిగా పట్టుకో. చుచి భలే ఊగుతుందా? చుచి హాయ్. ఆడ కూర్చో, కూర్చో, కిందకు వస్తావు, కూర్చో, కిందకు వస్తావు. మళ్ళీ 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 ఎక్కు, మళ్ళీ ఎక్కు.
చేతి పెడతా కోసుకుంటే సైడ్లు
ఈరోజు అయితే మేము భలే ఎంజాయ్ చేస్తున్నాం అసలు. మా అమ్మమ్మ అయితే రాలే కాదు. చూసి చూడు ఎట్లా అవుతున్నాడు. అయ్యో
పోయి ముగ్గురు.
ఎదురే ఉంది. ఇదాలా పద్దాకులు. ఆపిడి ఆపిడి.
హ్యాపీ birthday అమ్మాను.
ఎక్కు ఎక్కు అట్టండి పైకి, పై దాకా వెళ్ళాలి, పై దాకా వెళ్ళాలి. ఇదేంది ఏ స్టక్ అయ్యావు?
నేను చెప్పాను ఆడ ఆగుతామని.
ఆగటం కాదు, నువ్వు ఇటు బిగబట్టావు, ఫ్రీగా అయితే వచ్చేదాన్ని.
అగో అదిగో చెప్పాను ఆడ ఆగిపోతుందని.
ఆడాగిపోతుందిలే.
ఇదే లాస్ట్ ఇక. మా అబ్బాయి చూడు.
దిగుతాడా?
బా ఇక్కడైతే సమోసాలు తీసుకున్నాము. ఏంది మా ఈ సమోసాలా? నాకు వద్దు,
ఇంకా ఏం సమస్యలు ఉండి కానీ పెద్ద వెళ్ళారు
ఈ పెద్ద బాగోవు
సరే ఉండ అయ్యి.
మా. ఈ సమోసాలు అని చెప్తే నేను తీసుకునేదాన్ని కాదుగామా.
మరి సమోసాలు కాదు.
ఈ బాగోవు మా, నాకు వద్దు, ఇచ్చే తీసుకుంటాడేమో.
రిటర్న్ తీసుకోమని చెప్పి వాళ్ళైతే అన్నారండి. ఇక తప్పక తిన్నాను. నాకైతే ఇష్టం లేదు, ఏదో కొంచెం వీడియో కోసం అయితే కొంచెం అయితే తిన్నానండి. నాకైతే అస్సలు నచ్చదు ఈ సమోసాలు అంటే. విడిగా పదికి మూడు అట్లా ఇస్తారు కదా, అయితే చాలా ఇష్టం నాకు.
బాగుందా బజ్జీ?
బాగా.
బాగాలేదా? ఏమైంది? బాగానే ఉంటే ఆయన ఉప్పు లేదంట. మా అబ్బాయి పనుకున్నాడు.
అట్లా ఉంది బజ్జీ.
నా బాగానే ఉంది, నీ బాగా ఉప్పు చాలేదంట.
ఏమైందంట? నీకు బాగుందమ్మా? నువ్వేం తింటున్నా?
అదే
సమోసానా? సమోసా.
సమోసా.
అయితే ఇదేనండి నా వీడియో. చివరి వరకు చూసిన వాళ్ళు చాలా అంటే చాలా thanks అండి. ఇక నా బంగారం దొరికిందా లేదా అనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో ఖచ్చితంగా అయితే చెప్తాను.
ఎలా?
పోయింది, ఎవరైనా తీసారా అనేది మొత్తం నేనైతే చెప్తాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.